హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో బ్రెడ్తో చేసుకునే రెండు రకాల స్వీట్స్ చూపిస్తున్నానండి. చాలా తక్కువ టైంలో సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. bread అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ రెండు రెసిపీస్ని చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ ముందుగా చూపించబోయే recipe వచ్చేసి పాలు bread అలాగే తేనెతో చేసుకునే ఈ recipe చాలా బాగుంటుందండి. ఎక్కువ స్వీట్గా ఉండదు, అలా అని చప్పగా ఉండదు. ఎవరైనా ఈజీగా తినేస్తారు, పళ్ళు లేని ముసలి వాళ్ళైనా. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ నాలుగు bread స్లైసెస్ తీసుకున్నాను. నేను ఇద్దరికి చేస్తున్నానండి, రెండే చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను. మీరు క్వాంటిటీని బట్టి పాలు యాడ్ చేసుకోండి. రెండు బ్రెడ్లకైతే హాఫ్ గ్లాస్ పాలు సరిపోతాయి. నేను రెండు నాలుగు తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ నిండుగా పాలు తీసుకొని ఒక టేబుల్ స్పూన్ పంచదార వేసి కలిపి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టేసుకొని దాంట్లోకి నెయ్యి వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. మీరు కావాలంటే బటర్తో అయినా చేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని ఇప్పుడు దాంట్లోకి మనం bread తీసి పెట్టుకున్నాం కదా, ఆ బ్రెడ్ను రెండు వేసేసుకోవాలి. ఇలా వాటిని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ బ్రెడ్ను రెండు వైపులా మంచిగా కాలనివ్వాలి. మంచి కలర్ వచ్చే వరకు కాల కాల్చుకోవాలన్నమాట బ్రెడ్ను. అలా అయితేనే bread టేస్ట్ బాగుంటుంది. కాబట్టి రెండు వైపులా తిప్పుకుంటూ చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒకదానిపైన ఒకటి పెట్టేసి మనం ఆల్రెడీ పాలు తీసి పెట్టుకున్నాం కదా, ఆ పాలను ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకొని రెండు వైపులా దీన్ని కూడా కాల్చుకోవాలి. పాలు వేసుకున్నాక కూడా రెండు వైపులా కొంచెం వేడి చేసుకుంటే పాలు అనేది bread పూర్తిగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. మీరు కావాలంటే దీనిపైన పంచదార కూడా వేసుకోవచ్చండి. పాలల్లో కలపకుండా డైరెక్ట్గా పంచదార వేసుకొని కూడా ఇలా పాలు వేసుకోవచ్చు. క్యారమెల్ లాగా ప్రిపేర్ అవుతుంది. అలా చేసుకున్నా కూడా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిందంటే నెక్స్ట్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. దానికోసం నెయ్యి వేసేసుకొని బ్రెడ్ స్లైసెస్ వేసుకొని వీటిని కూడా రెండు వైపులా బాగా కాల్చుకున్నాక ఒకదానిపైన ఒకటి పెట్టి మిగిలిన హాఫ్ గ్లాస్ పాలు ఉన్నాయి కదా, వాటిని కూడా దీనిపైన వేసేసుకుంటున్నాను. రెండు వైపులా వేసుకోవాలండి. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే ఇది కరెక్ట్గా సరిపోతుందని వేసుకున్నాను. చూడండి, రెడీ అయిపోయాయి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. దీనిపైన మంచి టేస్ట్ కోసం హనీ వేసుకుంటున్నాను. మీరు పంచదార అయినా వేసుకోవచ్చండి. హనీతో అయితే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఈసారి bread ఉంటే ట్రై చేయండి. చూసారు కదా, యమ్మీగా ఉంది కదా. ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే ట్రై చేయండి. నెక్స్ట్ recipe, పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు అప్పటికప్పుడు పదే నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. బ్రెడ్తో చేసే ఈ స్వీటు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొంచెం డిఫరెంట్గా కొత్తగా ఉంటుంది. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారండి. అందరికీ నచ్చే ఈ స్వీట్ని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా నేను ఇక్కడ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి బ్రెడ్ని తీసుకోండి. ఇక్కడ bread తీసుకొని బ్రెడ్ సైడ్స్ బ్రౌన్ పార్ట్స్ ఉంటుంది కదా, అది కట్ చేసుకోవాలి. ఇలా నైఫ్తో కట్ చేసుకోవాలి.
కావాలంటే మీరు సీజర్తో అయినా ఇలా బ్రౌన్ పార్ట్స్ మొత్తాన్ని కట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కట్ చేసుకొని బ్రౌన్ పార్ట్స్ మొత్తం తీసేసుకోవాలి. ఇలానే మిగతా బ్రెడ్లకు అన్నిటికీ కూడా కట్ చేసి పెట్టేసుకోవాలి. అలాగే ఇలా కట్ చేసుకున్నాక దాన్ని మధ్యలోకి వీడియోలో చూపిస్తున్నట్టు ఒక్క బ్రెడ్లో నాలుగు పీసులు అయ్యేలాగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా సైజులో కట్ చేసుకోవాలండి. సేమ్ సైజులో వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇలా నేను అన్ని కట్ చేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. ఇలా కంప్లీట్గా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకోవాలి డీప్ ఫ్రైకి సరిపడా. ఆయిల్ వేడి అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ bread ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగానే వేగిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. బ్రెడ్ను మీరు తెచ్చిన వెంటనే చేయకుండా ఒక వన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లోనైనా పెట్టండి, లేదంటే గాలికి పెట్టేసినాక కొంచెం క్రిస్పీగా అవుతుంది కదా, అప్పుడు చేసుకోండి. ఎందుకంటే bread ఒకవేళ తీసుకురాగానే చేసామనుకోండి మెత్తగా ఉంటుంది కదా, ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది. కాబట్టి ఇలా కొంచెం గట్టి పట్టాక చేసామనుకోండి ఆయిల్ ఎక్కువ పీల్చుకోదు, తొందరగా వేగుతుంది. అలాగే మీరు కావాలంటే నెయ్యిలో అయినా వేయించుకోవచ్చండి. నేనైతే ఇక్కడ నూనెలోనే వేయిస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, అలా మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకోవాలి. అలాగే మిగతావన్నీ కూడా ఇలా ఫ్రై చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెడీ అయిపోయినాయి కదా. నెక్స్ట్ ఇంకొక ప్యాన్ తీసుకొని దాంట్లోకి అడుగు మందంగా ఉన్న ప్యాన్ తీసుకోండి. ఒక కప్పు పంచదార వేసుకోవాలి. అలాగే ఒక కప్పు నీళ్ళు వేసుకోవాలి. ఇది మనము షుగర్ సిరప్ చేస్తున్నాం అనమాట. మనకి ఎలాంటి పాకం అవసరం లేదండి, జస్ట్ షుగర్ మెల్ట్ అయ్యి కొంచెం జిగురుగా వస్తే సరిపోతుంది. చూడండి, ఇలా షుగర్ కరిగిపోయింది కదా పంచదార మొత్తం. ఇప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పొడి వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం పాటు ఈ పంచదారని ఉడికించుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి ఉడికింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న bread పీసెస్ ఉన్నాయి కదా, వాటిని దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలండి. అలాగే వే అందులో ఎంతవరకు పడతాయో అంతే వేసుకొని రెండు వైపులా తిప్పుకొని ఒక పది సెకండ్ల కంటే ఎక్కువసేపు ఉంచొద్దండి. వెంటనే రెండో వైపుకు తిప్పుకోగానే తీసేసేయాలి. ఎందుకంటే మరీ ఎక్కువసేపు ఉంచామనుకోండి bread అనేది మెత్తగా అయిపోతుంది, క్రిస్పీగా ఉండదు. కాబట్టి వెంటనే తీసేసి ఒక పేపర్ ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలానే మిగతావన్నీ కూడా చేసేసుకొని లాస్ట్లో మనకు కొంచెం షుగర్ సిరప్ కూడా ఉందనుకోండి, దాంట్లోకి మనం పంచదార ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాల పౌడర్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ పెద్ద కప్పుతో తీసుకున్నాను కాబట్టి అరకప్పు వేసుకున్నాను. మళ్ళీ మనం పంచదార తీసుకున్న కప్పుతోటే సేమ్ క్వాంటిటీలో పాలు వేసుకోవాలి. అంటే ఒక కప్పు పాల పౌడర్ వేసుకుంటే ఇంకొక కప్పు పాలు వేసుకుంటే సరిపోతుంది అనమాట. సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇప్పుడు పాల పౌడర్ మొత్తం పాలల్లో కలిసేలాగా లో ఫ్లేమ్లో పెట్టి కరిగించుకోవాలి. ఈ విధంగా కలిసేలా కలుపుకుంటూ దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కూడా అంతా కలిసేలాగా కలుపుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరే ఉంటూ అడుగు పడుతుందండి, దగ్గరే ఉంటూ కలుపుకుంటూ ఉంటే ఇది ఒక ఐదు నిమిషాల్లో మనకు దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇది కొంచెం షుగర్ సిరప్ చాలా తక్కువ ఉంది కాబట్టి నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేస్తున్నాను షుగర్ని, పంచదారని. మీరు కావాలంటే వేసుకోండి, లేదు స్వీట్ సరిపోతుంది అనుకుంటే అవసరం లేదు. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లోనే పెట్టి దగ్గరే ఉండి కలుపుకుంటూ పూర్తిగా దగ్గర పడి మనకు కోవాలాగా అయ్యే వరకు కలుపుతూ ఉండాలండి. చూడండి, ఒక ఐదు నుంచి పది నిమిషాల లోపే మనకి ఈ విధంగా రెడీ అయిపోతుంది. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, ఎక్కువ టైం కూడా పట్టదండి. పది నిమిషాల లోపే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మన కోవా రెడీ అయిపోయింది కదా, రెడీ అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మనం ఆల్రెడీ bread ఫ్రై చేసి పెట్టుకున్నవి ఉన్నాయి కదా షుగర్ సిరప్లో, ఆ bread పీస్ని తీసుకొని దానిపైన ఈ కోవాని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు అప్లై చేసుకోవాలి. ఇది కొంచెం జాగ్రత్తగా చూడండి, ఇలా మధ్యలోకి కరెక్ట్గా ఈవెన్గా అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక దీనిపైన ఇంకొక bread పీస్ పెట్టేసుకోవాలి. పెట్టుకొని కొంచెం జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. చూడండి, చూస్తేనే అర్థమైపోతుంది ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో. ఇలానే మిగతా పీసెస్లకి అన్నిటికీ కూడా సేమ్ అప్లై చేసేసుకొని అన్నీ రెడీ చేసి పెట్టేసుకోవాలి. చాలా బాగుంటుంది స్వీట్ అయితే. ఇప్పుడు మనకి ఈ bread స్లైసెస్ అనేది ఈ కోవా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. చూడండి, నేను అన్నింటికి పెట్టాక చూపిస్తున్నాను ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు చేయాలా అని ఉంది కదా. ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ పాల పౌడర్ లేకపోతే పాలతో అయినా కోవా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.